అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా మీడియా మిత్రులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయ బృందానికి నా మనపూర్వక నమస్కారాలు. నా పేరు మురళీధర్. నేను citytalent school principal, Suryapet. నేడు పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రిజల్ట్ రావడం జరిగింది. సో దాంట్లో మా పాఠశాలకు చెందినటువంటి విద్యార్థిని జి శ్రీజ రాష్ట్ర స్థాయి ప్రథమ ర్యాంకు సాధించిందని చెప్పడానికి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. జి శ్రీజ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం మాత్రమే కాకుండా మరో నలుగురు విద్యార్థులు కూడా వందలోపు ర్యాంకులు సాధించడం జరిగింది. అయితే ఈ పాలిటెక్నిక్ ఎంట్రన్స్లో నూట ఇరవై మార్కులకు నూట ఇరవై మార్కులు సాధించింది. ఎంపీసీ విభాగంలోనే కాకుండా ఎంబైపీసీ విభాగంలో కూడా నూట ఇరవైకి నూట ఇరవై మార్కులు సాధించి రాష్ట్ర స్థాయి రెండు ర్యాంకులు, అంటే ఎంపీసీ విభాగంలో మొదటి ర్యాంకు, ఎంబైపీసీ విభాగంలో మొదటి ర్యాంకు సాధించిందని తెలుపుటకు చాలా గర్వపడుతున్నాము. మరి అంతేకాకుండా బి ప్రణవి ఎంపీసీ విభాగంలో తొమ్మిదవ ర్యాంకు, ఎంబైపీసీ విభాగంలో ముప్పై రెండవ ర్యాంకు, ఎస్ సాయి సుజన ఎంపీసీ విభాగంలో పదిహేడవ ర్యాంకు, ఎంబైపీసీ విభాగంలో తొమ్మిదవ ర్యాంకు, why Pragna Reddy MPC విభాగంలో పంతొమ్మిదవ ర్యాంకు, ఎంబైపీసీ విభాగంలో ఇరవైవ ర్యాంకులు సాధించారు. మొత్తం తొమ్మిది ర్యాంకులు మా పాఠశాల నుంచెల్లే వచ్చినందుకు మేము చాలా చాలా గర్వపడుతున్నాము. ఈ ర్యాంకులు సాధించడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, సహకరించినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర బృందానికి మేము ఎప్పుడు కూడా సర్వదా కృతజ్ఞులము. నమస్తే.